Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇంటి దగ్గర ఉంటూ పని చేసుకోవాలి అనుకుంటున్న వాళ్ళ కోసం రెండు ప్యాకింగ్ పనులను తీసుకొచ్చాం. ఈ పని చేస్తూ నెలకు పదివేల రూపాయల నుంచి ముప్పై వేల వరకు సంపాదించవచ్చు. ఈ పని చేయడానికి ఎటువంటి డబ్బులను కట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా డబ్బులు కట్టమని చెప్పినట్లు అయితే అది మోసంతో కూడుకున్నది అని గ్రహించగలరు. అలాగే మీరు మీ అకౌంట్కి ఆధార్ కార్డ్కి సంబంధించిన ఓటీపీలను షేర్ చేయకండి. ఇంటి దగ్గర ఉంటూ చేసుకునే ఆ పనులేంటో ఇప్పుడు చూద్దాం. మొదట ఒత్తుల ప్యాకింగ్ గురించి తెలుసుకుందాం. ఈ పనిని ఒక్కరు అంతకంటే ఎక్కువ మంది కలిసి చేయొచ్చు. ఒత్తులు తయారు చేసే మిషన్ కూడా కంపెనీ వాళ్ళే ఇస్తారు. పని అంత చేస్తే అంత డబ్బులు వస్తాయి. చాలామంది మిషన్ మీరు తీసుకుని ఒత్తులు చేసి ఇస్తే దాన్ని డబ్బులు ఇస్తాం అని చెప్తారు. కానీ ఇక్కడ మాత్రం ఒత్తుల మిషన్ మరియు ఆ ప్యాక్ చేయడానికి కావాల్సిన వస్తువులు, ఉదాహరణకు ప్యాకింగ్ కవర్లు, పిన్నులు మొదలైనవి కంపెనీ వారే సమకూరుస్తారు. ఈ పనుల్లో డబ్బు సంపాదించడానికి ఎలాంటి నిబంధనలు లేవు. ఎంత సమయం మీరు పనిచేస్తే అంత డబ్బు మీకు వస్తుంది. ఈ రెండు పనులు కూడా సులభమైన పద్ధతిలోనే ఉంటాయి. అలాగే అందరూ చేసే విధంగా ఉంటాయి. కాబట్టి ఇంట్లో ఉండే అందరూ కలిసి పనిచేయొచ్చు. ఈ పనిని చేసుకోవాలి అనుకునే వారు చిన్న రిజిస్ట్రేషన్ చేసుకుంటే సరిపోతుంది. దానికి కూడా ఎటువంటి ఫీజు లేదు. డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఉంది, దాన్ని క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత అక్కడ మీ ఏరియా మొదలైన విషయాలన్నీ ఫిల్ చేసి అక్కడ ఉన్న నెంబర్పై మెసేజ్ చేస్తే మీకు ముప్పై నిమిషాల్లోపు జవాబు రావడం జరుగుతుంది. ఇంట్లో ఉండి పని చేసుకోవాలి అనుకునే వాళ్లకు ఇది మంచి అవకాశం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని డబ్బుని సంపాదించే దిశగా అడుగులు వేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.